Hi hello friends, నమస్తే. నేను మీ Rao's home and garden నుండి మా కొత్త వంటకం chicken curry, Hyderabad chicken curry. Chicken curry ఇలా జ్యూసీ జ్యూసీలా రావాలంటే, ఇలాగా గ్రేవీలా రావాలంటే మా ఛానల్ ఫాలో అవ్వండి, చూడండి. అంతా కొలతల ప్రకారంగా తయారు చేసాం చికెన్ కర్రీ. చికెన్ కర్రీ ప్రతి వీక్లీ కానీ లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ వండుకుంటాం. అలాగే ఎప్పుడు ఒకే రొటీన్లా వండితే అది మనకు తినడానికి బోర్ అనిపిస్తుంది. అంటే డిఫరెంట్గా అప్పుడప్పుడు తయారు చేసుకుంటూ ఉంటే మనకి అదొక డిఫరెంట్ టేస్ట్ కూడా అనిపిస్తుంది, అలాగే తినాలని కూడా అనిపిస్తుంది. సరే, ఈ కర్రీ ఇలా టేస్టీగా రావాలనుకుంటే మీరు మా ఛానల్లో మేము చేసిన కొలతల ప్రకారంగా ఫాలో అవ్వండి. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసి వేయించుకోవాలి. అలాగే చికెన్ కడిగి పక్కన పెట్టుకోండి, శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు టమాటా ముక్కలు అన్నీ నీట్గా కడిగి ముక్కలు కోసి వేయించుకోవాలి. అంటే పేస్ట్ పేస్ట్లా తయారు చేసుకోవాలి మిక్సీ పట్టి. అంటే ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేయించుకోండి. ఇప్పుడు వేయించింది టమాటాలు వేసిన వేసిన పిక్కు మీకు చూపించలేదు, సారీ. ఆనియన్ టమాటా వేయించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. పట్టి పక్కన పెట్టుకోండి. మరలా మరొకసారి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. అందులోనే సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకోవాలి. అదే పచ్చిమిరపకాయలు సన్నగా కోసి పొడవుగా కోసి వేసాము. మీకు ఎలా కావాలంటే అలా వేసుకోండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేయిన తర్వాత ఇప్పుడు చికెన్ వేసేసుకోవాలి. ఇలా చికెన్ వేసేసుకోవాలి. మేము కుక్ చేసే చికెన్ కర్రీ కిలోన్నర చికెను, అలాగే ఉల్లిపాయలు పావు కిలో ఉంటాయి, టమాటో పావు కిలో ఉంటాయి, పచ్చిమిరపకాయలు నాలుగు ఉంటాయి, అలాగే ఒక అల్లం ముక్క. ఇప్పుడు చికెను వేసేసుకున్న తర్వాత ఒకసారి కలయబెట్టాలి. మొత్తం ఈ మసాలా పేస్ట్ మొత్తం అంటేటట్టు ఒకసారి కలయబెట్టుకోండి.
మొత్తం కలయి పెట్టిన తర్వాత ఓపెన్గా ఉడికించుకోవాలి, మూత పెట్టొద్దు. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ముందుగా ఉడికించుకున్న టమాటా ఉల్లిపాయ ఇప్పుడు పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే ఓపెన్గా ఓ పావు గంట అన్నా ఉడకబెట్టుకోవాలి, అంటే కుకింగ్ చేసుకోవాలి. ఓ పావు గంట అన్నా చికెన్ని బాగా కుక్ అయ్యేటట్టు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. అలాగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేయాలి. ఇలా కుక్ చేసిన చికెన్ని మళ్ళీ ఒకసారి మూత పెట్టండి. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూసి బాగా కుక్ అయిపోతుంది. ఈ లోపల టమాటా పేస్ట్, ఉల్లిగడ్డ టమాటా పేస్ట్ అందులో వేసేసుకోవాలి. చూడండి, కొలతలు కరెక్ట్గా చెప్తున్నా. వేసేసుకొని ఒకసారి చికెన్కి బాగా పట్టేయాలి. అంటే ఎక్కువ గరిటతో ఎక్కువ గట్టిగా అనకండి, స్మూత్గా కలపండి. ఇలా స్మూత్గా కలిపితే ముక్కలకు మొత్తం పట్టుకుంటుంది. మరలా ఇప్పుడు ఓపెన్గానే కుక్ చేయాలి. ఇంతకుముందు ఒక పావు గంట కుక్ చేసాం ఓపెన్గా, మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించాం. ఇప్పుడు మళ్ళీ కారం మేమైతే రెండు స్పూన్లు వేసాం, మీకు సరిపడినంత కారం వేసుకోండి. అలాగే కుక్ అయ్యేటప్పుడే ఇప్పుడే మనం ధనియాల పొడి, జీలకర్ర జీలకర్ర పొడి వేసేసుకోవాలి. ఇలా కుక్ చేస్తుండగానే ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు మరలా ఒకసారి కలపండి. ఇలా ఒకసారి ఈ కారం ధనియాల పొడి కలిసేటట్టు ఇలా కలిపితే ఇలాగ వస్తుంది. ఇలాగ వచ్చినప్పుడు ఇలా ఓపెన్గానే మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ మసాలా ఒక ప్యాకెట్ వేసాం. చికెన్ మసాలా వేసిన తర్వాత కూడా ఒకసారి మొత్తం కలయబెట్టండి. ఇలా ఓపెన్గానే ఉడకాలి. ఇప్పుడు కూడా ఆల్రెడీ ఇంతకుముందు ఒక పావు గంట ఓపెన్గా ఉడికింది, మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించాము. ఇక లాస్ట్లో కూడా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికియాలి. ఇలా ఉడికించిన తర్వాత ఇలా బాగా కుక్ అయిపోయి మొత్తం మసాలాలు టమాటా గుజ్జు అంతా చికెన్కి పట్టుకుంటుంది. చూడండి ఎలా పట్టుకుందో. ఇలా బాగా జ్యూసీ జ్యూసీ వస్తుంది. ఇప్పుడే మనం కొత్తిమీర కరివేపాకు వేసేసుకోవాలి. వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టండి. ఈ హైదరాబాదీ చికెన్ని టేస్ట్ జ్యూసీ జ్యూసీ.
గ్రేవీతో చికెన్ని మీరు కూడా టేస్ట్ చూడాలనుకుంటున్నారా? అయితే ఈ కొలతల ప్రకారంగా మీరు కూడా తయారు చేసి ఫాలో అవ్వండి. టేస్ట్ మేము చెప్పినట్టు వచ్చిందో లేదో కామెంట్ చేయండి. అలాగే లైక్ కూడా కంపల్సరీ చేయండి. మా సరికొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ ద్వారా మా వీడియోలు తొందరగా వస్తాయి. ఆలస్యం చేయకండి. Thank you.